Please come up and sir. Please stand up. BL, all of your boys, all players. So many Indian players are welcome officials, welcome sponsors, welcome championship 2015. First time మరి మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత, ఈ బైఫర్కేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా నవ్యాంధ్రలో మేము నిర్వహిస్తున్న అంతర్జాతీయ కరాటే పోటీలు ఇవి. ఇది ఇన్విటేషనల్ ఏషియా కరాటే ఛాంపియన్షిప్. మరి ఇప్పుడు నేపాల్ నుంచి, భూటాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, మలేషియా నుంచి, శ్రీలంక నుంచి, సౌదీ అరేబియా నుంచి చాలామంది ప్లేయర్స్ వచ్చారు. ఎస్పెషల్గా మన భారతదేశం నలుమూలల నుంచి అన్ని సుమారు 18 రాష్ట్రాల నుంచి కూడా 350 మంది మన ఇండియన్స్ ఇందులో ఫైట్ చేస్తున్నారు. మిగతా కంట్రీస్ అన్నీ కలిపి 100 మంది ఉంటారు. టోటల్ 475. దీనికి మన చీఫ్ ప్యాటర్న్గా అయితే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ప్యాటర్న్స్గా మన కలెక్టర్, డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎన్ యువరాజ్ గారు, అలాగే పోర్టు చైర్మన్ ఎంటి కృష్ణబాబు గారు, పోలీస్ కమిషనర్ అమిత్ గార్గ్ గారు, జీవీఎంసీ కమిషనర్ ప్రవీణ్ కుమార్ గారు. ముఖ్యంగా మా బ్యాక్ బోన్ ఏంటంటే ఈ ఛాంపియన్షిప్ ఇంత గ్రాండ్గా మేము నిర్వహించడానికి మా ఎమ్మెల్యే, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు గారు మాతో ఉన్నారు, పీజీవీఆర్ నాయుడు గణబాబు గారు. ఆయన ఈ ఛాంపియన్షిప్కి సుమారు 5-6 నెలల నుంచి మేము అందరం చాలా హార్డ్ వర్క్ చేసి బ్యాక్ బోన్గా ఆయన ఉండటం వల్ల ఈరోజు ఈ ఛాంపియన్షిప్ని ఇంత మెగా ఈవెంట్ని ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం.
ఈవెంట్ గురించి చెప్పండి.
ఈ ఛాంపియన్షిప్ రేపు ఉదయం స్టార్ట్ అవుద్ది 8:30కి.
ఎప్పుడు, ఎన్ని రోజులు అవుతుంది?
ఇందులో 8 సంవత్సరాల వయసు నుంచి అమ్మాయిలు, అబ్బాయిలు, అలాగే అబవ్ 18 సంవత్సరాల తర్వాత వాళ్ళు కూడా సుమారు 35 సంవత్సరాలు కూడా పాల్గొంటున్నారు. ఇది 2 రోజులు జరుగుతాయి. ఏంటంటే ఈ రోజుతో కలిపితే 3 రోజులు. ఇప్పుడు డ్రాలు అన్నీ అవుతున్నాయి. రేపు మార్నింగ్ 8:30కి ఛాంపియన్షిప్ స్టార్ట్ అవుద్ది. ఆదివారం ఈవినింగ్ క్లోజ్ అవుద్దండి.
అవును, విన్నర్స్కి ఏటేటి ఇస్తారు? First prize, second prize?
sir, విన్నర్స్కి ఇది ఆల్ ఓవర్ ఇండియా ఒకటి, నెక్స్ట్ ఆల్ ఓవర్ ఏ కంట్రీకి అయితే ఎక్కువ పాయింట్స్ వస్తాయో వాళ్ళకి మెగా ఇది కప్ ఇవ్వటం జరుగుతుంది. అది ఛాంపియన్షిప్ ట్రోఫీ అన్నమాట. First place, second place, third place 3 కంట్రీలకి ఇస్తాము. అది ఎవరికైతే హైయెస్ట్ పాయింట్స్ వస్తాయో వాళ్ళకి 3 కప్పులు ఇస్తాము. ప్రతి విన్నర్కి, ప్రతి రన్నర్కి, ప్రతి సెకండ్ రన్నర్ కూడాను bronze, gold medal, silver medal, bronze medal ఈ 3 కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.